Welcome back. Welcome back. నా పేరు మురళి. ఈరోజు మేము క్లాస్ గురించి అని మేము కోర్సులో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాము. క్లాస్ గురించి అని బయటికి వచ్చాము. ఇది మాది ఉండే గ్రౌండ్. వర్షాలు ఎక్కువగా పడుతుండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మోసం ఏమిటో నాకు తెలియట్లేదు, కానీ అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే మళ్ళీ ఎండ ఎక్కుతూనే ఉంటుంది. అందు గురించి అనేసి మాకేంటంటే ఇది మేము ఫస్ట్ మేము ట్రైనింగ్ చేసినప్పుడు ఇట్లాగే ఉండేది. ఇది ఏంటంటే పలంద అంటారు. ఈయనకి కాంక్రీట్ తోటి మంచిగా చేసి ఉంటారు. దీని మీద డ్రిల్లు ఏదైనా ఎక్సర్సైజ్ చేయాలంటే చేస్తారు. ఇవన్నీ బిల్డింగ్లు అనమాట. అందులో ఇండోర్ క్లాసులు అవుతూనే ఉంటాయి. వీళ్ళందరూ మా ట్రైనర్స్. ఇదంతా ఒక కంపెనీ అనమాట. 175 మెంబర్స్ ఉంటారు. మేమేమిటంటే ఇక్కడ ఈ రోజుకి క్లాస్ గురించి అని మేము వచ్చాము. ఇదిగోటి అది క్లాస్ కూర్చునే ప్లేస్ అది అని lecture పోస్ట్ అంటారు. అంటే అందరూ ఒకే దగ్గర కూర్చోడానికి వేరే వేరే స్క్వాడ్స్ ఉంటాయి. వేరే వేరే అంటే 30-20 నెంబర్స్ ఒక్కొక్క స్క్వాడ్ ఉంటుంది. సో అంటే కంబైన్డ్ క్లాస్ ఉన్నప్పుడు అందరూ ఇక్కడ ఒక దగ్గరే కూర్చోడానికి అవుతుంది అనమాట. ఇదిగోటండి ఇదంతా వీళ్ళు ఉండేది. అతను చెప్తారు, బాగా చెప్తారు. అతనిది ఉత్తరప్రదేశ్, వాళ్ళు బాగానే చెప్తారు. అతను చూడండి ఇక్కడ అందరూ ఒకే దగ్గర కూర్చుంటారు. లెసన్ ఏమో అతను చెప్తుంటారు. ఇదేంది lecture పోస్ట్ అంటారు. ఇక్కడ మాత్రం వర్షం ఎక్కువగా రావడంతో ఇప్పుడు ఎండ ఎక్కిపోయింది. ఎండ ఎక్కుతూనే ఉంటుంది, వర్షం పడుతూనే ఉంటుంది. అందు గురించి ఈరోజు మా క్లాస్ కాబట్టి ఇక్కడికి మేము అందరూ ఒకే దగ్గరికి వచ్చాము. నాకు కొంచెం ఛాన్స్ దొరికింది, అందు గురించి నేను వీడియో తీశాను. ఇక్కడ యాక్చువల్గా వీడియోలు ఇవేం తీయకూడదు, మొబైల్ దొరికిందా తీసుకుంటారు. ఇది RTC to Avadi, welcome to Avadi అని ఉంటుంది. సో RTC 2 అని ఉంటుంది. ప్లీజు ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. అందరికీ నమస్కారం.